Friends, welcome back to our channel Andhra kitchen. మీ నిర్మల్ని. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు ఆనియన్స్ కోసి వేసుకున్నాను. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. చికెన్ శుభ్రం కడుక్కొని ఇప్పుడు వేసుకున్నాను. కొంచెం వేగితే చాలండి ఆనియన్స్. ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇప్పుడు నీరు వస్తుంది కదండి మూత పెడితే, ఆ నీరంతా పోయే వరకు ఉండాలండి. నీరు అయిపోయింది. ఇప్పుడు రెండు స్పూన్లు కారం, ఎవరి టేస్ట్కి తగినంత వాళ్ళు, మసాలా, గరం మసాలా. ఇప్పుడు ఇప్పుడు కొబ్బరి పాలు పోసుకున్నాను. ఇవి ఎగిరే వరకు ఉంచి.